జరిగాయంట. అంటే ఈ పార్థివము, ఈ భూమిలో కూడా పార్థివము, మనలో ఉన్నటువంటి అసలైన పార్థివుడు ఆయన, ఆ పార్థివేశ్వరుడు మనలో ఉండి ఈ పార్థివ దేవాన్ని నడిపిస్తున్న ఆయన.
పార్థివ దేహం.
ఆ ఈ పార్థివ దేహం యొక్క పార్థివాన్ని పట్టి వీడుస్తున్న, ఈ పార్థివ దేహాన్ని పట్టి వీడుస్తున్న జన్మ జన్మల పాపాలు, ఈ పార్థివ దేహాన్ని పీడిస్తున్నటువంటి దోషాలు, దీన్ని పీడిస్తున్నటువంటి అనేక జన్మను తెచ్చుకున్న వెంట తెచ్చుకున్న ఇబ్బందులు, ఇవన్నీ కూడా తొలగించి నువ్వు నా దగ్గర ఉండి ఈ పార్థివం నీలో ఈ భూమిలో కలిసిపోయే లోపే మా చేత మంచి పనులు, మా చేత పుణ్యకార్యాలు చేయించి మా జన్మ తరింపజేసి మా జన్మ సార్థకతను పొంది ఓ పార్థివ నీలో కలుపుకో అని తెలియజేసేటటువంటి పరమార్థం ఈ పూజలో ఉంది చక్కగా. దా అంతేనా అండి, అదేనా, కోరికలు లేవా అనుకోవచ్చు. అది ఇదో ఇది పరమార్థం అసలేదు.
ఎప్పటికుంటాయి.
దీంట్లో ముందు విశేషంగా ఏంటంటే అన్నీ కూడా వస్తాయి దీంట్లో. అంటే శివుడు అక్కడ మనం చదువుతున్నాం, సమస్త ఐశ్వర్యములు ఈశ్వరుని కృపచేత లభిస్తాయి. అక్కడ ఆ పైన గ్యాప్స్ ముందు ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్.
ఐశ్వర్య ఈశ్వరాదిచ్చేత్
ఎవరిస్తారు ఐశ్వర్యం అంటే ఈశ్వరుడు ఇస్తాడు.
ఈశ్వరాదిచ్చేత్
సా స్వామివారు ఒక ఆ శంకరాచార్యులు ఒక మాట అంటారంట,
కృపచేత.
కరస్థే హేమాద్రవు అంటే నీకు అయ్యా చాలా మంది అంటారు కదా, మేమేం నీకేమని ఇద్దామంటే నీ దగ్గర నీ దగ్గరనే బంగారు కొండ ఉంది, పోని నీ దగ్గర ఏమన్నా నీ మీద ప్రేమ కురిపి కురిపిద్దామంటే అనంత ప్రేమ కురిపించేటటువంటి అమ్మవారి నీ దగ్గర ఉంది, పోని నీ దగ్గర చల్లటిగా ఇద్దామంటే నీ దగ్గరే చంద్రుడు నీ మీదే ఉన్నాడు, పోని ధనరాశులు కురిపిద్దామంటే నీ దగ్గర నీ ఇంటి ముందనే కుబేరుడు అవుతాడు, చేతులు కట్టుకొని జోడిస్తాడు, చెప్తే వినేటట్టు. అట్లా అన్నీ ఉన్నటువంటి నీకు నేను ఇవ్వగలనయ్యా ఒక్క మనస్సు తప్ప. స్వామివారు కూడా ఇవన్నీ కూడా ఇవన్నీ ఉంటూనే ఇది లేకపోతే కష్టం, ఇవన్నీ లేకపోయినా ఇది ఉన్న తీసుకుంటాడు ఆయన. అంటే కేవలం మనుషుల్లాగా నీ మనస్సు ఎవరు కావాలి నాకు, నాకు కావాల్సింది నువ్వు అయితే బంగారం ఇవ్వు, లేదా డబ్బులు ఇవ్వు, లేదా చీర పెట్టని మనుషులు అంటారు. కానీ మనసు స్వామివారి మాత్రం ఏం కోరుతారంటే నీ మనస్సు ఇవ్వంటాడు. మనుషులు ఏం కోరుతారు, నాకేం తెచ్చినావు, గిఫ్ట్ తెచ్చినావా, వెండి గిఫ్ట్ తెచ్చినావా, లేదా డిఫరెంట్ ఏమైనా తెచ్చినావా, లేదా ఈ ఫంక్షన్ ఏమన్నా ఇంకా మా ఇంకా కుక్కర్ పెట్టినావా, ఇటువంటి అన్నీ కోరుతాం. కానీ పరమాత్ముడు శివుడు కోరుకుంది మనస్సే. అటువంటి నీ మనస్సు చక్కగా భగవంతుడు ఏమని కోరుతున్నాడు. అది అలా శివుణ్ణి కూడా మనం ఈ ఐశ్వర్యాలన్నీ ఈశ్వరుడి చేత వస్తాయి. ఎందుకంటే కుబేరుణ్ణి కుబే ఐశ్వర్యాలకు నాయకుడు చేసింది ఎవరు? ఈశ్వరుడే. కుబేరుడు రావణుడికి లంకని ఇచ్చింది ఎవరు? ఈశ్వరుడే. కాబట్టి అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. కాకపోతే ఆయన అన్నీ ఉన్నాయి కానీ అవన్నిటిలో లేకుండా నేను ఇచ్చేవాణ్ణి, కానీ అది నా నేను అన్నిటి ఇస్తాను కానీ దాన్ని అనుభవిస్తూ నేను ఉండను అని చెప్పడానికి స్వామివారు శ్మశానాల్లో ఉంటుంటాడు, నిరాడంబరంగా ఉంటారు. బంగారాలు వేసుకుంటూ బాగా బ్లాస్టెడ్ పెట్టుకుంటున్నట్టు ఉండడు ఆయన. పొడుగున నిరాడంబంగా ఉంటారు. ఆడంబరం లేకుండా విభూతి పెట్టుకొని, రుద్రాక్షలు ధరించి, పాముల్ని వేసుకొని, గజ చర్మాన్ని ధరించి ఉంటాడంటే సింపుల్ స్వీట్, సింపుల్ సిటీ లాగా ఉంటాడు. అట్లానే.